ఉన్నారండి. ఇవాళ మా అబ్బాయి జల్లలు వండినాను కూర అన్నాడు. వాళ్ళు శ్రావణ మాసంగా తినరు. మా అబ్బాయి మా మనవాళ్ళకి ఈ జల్లలు ప్రత్యేకం జల్లలు దాంట్లో రెండు పచ్చి రొయ్యలు వేసా, బాగుంటాయని జల్లలు కూర వండుతాను చూపిస్తుంది. మా వాళ్ళు చాలా మన ఆడవాళ్ళు తినరు, పిల్లలకే నాకు మా అబ్బాయికి మా మనవాళ్ళకి అంతే. కూర వండినాక చూపిస్తాను, చూడండి. నూనె పోతుంది. అదో చక్క ఉల్లిపాయ చూడండి, చక్క మగ్గిపోయిందండి. చక్క మగ్గింది ఉల్లిపాయ. మగ్గినాక అల్లం పేస్ట్ వేస్తాను చూడండి. ఇది అల్లం పేస్టు. జల్ల ఈ జల్లమ్మా కృష్ణ కృష్ణ కృష్ణా జల్ల, సోదరే కాదు, కృష్ణానది జల్లలు తెచ్చుకున్నాడు. నాన్న వండి పెట్టి అన్నాడు. సరేలాగా తెచ్చుకో అన్న. చూసా ఎట్లా మగ్గిపోయిందో అల్లం ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయింది. ఉప్పు కారం అన్నీ మొత్తం వేసేది దీంట్లో పసుపు. ఇదిగో చూడండి అమ్మా, ఇట్లా పట్టించాలి ముక్కలకి, ముక్కలకి ఇట్లా పట్టించాలి. పట్టిస్తే అమ్మ టేస్ట్ ఉంటుంది. చూసారా, జల్ల మంచి టేస్ట్గా ఉంటుంది. ఉంటే తీరు ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగో చూడు, ఇట్లా పట్టించా అమ్మా. అది చూడండి అమ్మా, కూర ఉన్న తర్వాత చక్క మగ్గిపోయింది చూసావా. ఇన్నిట్లో కొంచెం మంచి నూనె కూడా వేసుకోండి, ముక్కల్లో కలుపుకోండి. ముక్కల్లో మంచి నూనె వేసుకుంటే మంచిది. చక్కగా మగ్గిపోయింది ఉల్లిపాయ. చేస్తున్నా చూడండి అమ్మా, చూసి కొంచెం చూడండి అమ్మా. నా ఇంకా అమ్మా ఈ జల్ల కూర ఎట్లా వండాలో ఏంటో కొంతమంది తెలవదు. ఉప్పు ఉల్లిపాయ కోసేసి పొయ్యి మీద పెట్టేస్తారు. ఏ ప్రకారంగా వండాలో ఏంటో తెలవదు కొంతమందికి. నీసు నీళ్ళు ఎగిరినాక అప్పుడు కొంచెం ఎసరు పోతా, నీసు నీళ్ళు ఉంటాయి ఎగరాలి. చక్కగా ఎగిరినాయి. ఇదిగో అబ్బా, జనం చక్కగా ముక్క పడుతుంది అన్నమాట. ఉప్పు కారం అన్నీ మొత్తం ముక్క పడుతుంది. ఉప్పు కారం కలిపే కదా ఈ నీళ్ళు గిన్నె కడిగి నీళ్ళు కొద్దిగా ఎక్కువ చేపల్లో ఊసిన మగ్గిపోతుంది. కడిగి దీంట్లో పోసుకోండి అమ్మా. అది ఊసిన మగ్గిపోతుంది అప్పుడు. ఓ తిప్పమా, ముక్కలు ఇరిగిపోతాయి అమ్మా, తిప్పమాకుండా. కారం వేస్తా కొద్దిగా. అంటే పచ్చిమిరపకాయలు వేసామనుకో మంట ఉంటాయని ఎక్కువ తినరని కారం తక్కువ వేసా. ఇప్పుడు సరిపోతుందా చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా.
అమ్మ టేస్ట్గా ఉంటాయి కానీ అమ్మ జల్ల కొద్దిగా వాతం కాకపోతే వాతం జల్ల ఏంటి బొమ్మిడాయలు ఈ బాగా టేస్ట్ బాగానే ఉంటాయి కానీ కొద్దిగా వాతం వాతం అయినా కానీ బాగా మంచి టేస్ట్ బాగుంటుంది అమ్మ. జల్లలో తింటే మట్టుకి మనుమేలు ఒకటి, మనుమేలు తింటే బాగా ఉంటుంది. అది కూడా వేసేసి జల్ల మనుమేలు ఇవన్నీ బొమ్మడాయి ఎంత బాగా చాలా బాగుంటాయి. వండే తీరుంటే చాలా బాగుంటాయి అమ్మా. చక్కగా ఉడుకుతుంది జల్ల బాగుంటుంది. ఉడికినాయి అమ్మా. అమ్మా చూడండి చక్కగా ఉడుకు, చక్కగా ఉడికినాయి గుజ్జుగా. జల్ల అమ్మ చేసుకుంటున్నాం వండితే తీరుంటే కానీ ఎక్కువ లేకుండా. దీంట్లో యాలక్కాయ లవంగాయలు అన్నీ మొత్తం వేసాము, ఎక్కువ వేయకూడదు. ఏంటంటే మా పిల్లలు తింటారు కదా, తక్కువ వేసేసాను వాసనకే అమ్మా. చూసి లైక్ చేయండి. చేసేస్తే చక్కగా ఎగిరింది ఇక. అది చూడండి అమ్మా, చూసి కాస్త లైక్ చేయండి అమ్మా. చూడు జల్ల అబ్బా చక్కగా ఎగిరిపోయింది. గుమ్మ ముక్కులు పగిలిపోతున్నాయి. ఎప్పుడు తిందామా అనిపిస్తుంది అన్నం. ముక్కులు పగిలిపోతున్నాయి, అన్నం ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. అంటే ఇప్పుడే తినాలమ్మా. ఏంటంటే శ్రావణ మాసం కాదు, ఆడవాళ్ళు తినరు. ఏది తినాలన్నా మగవాళ్ళు తినాలి. ఇప్పుడు తెచ్చుకుని తినండి అమ్మా. అన్నాన్ని కోపొద్దు, మగవాళ్ళు ఇప్పుడే పెట్టండి అమ్మా చేపలు నెయ్యి. ఆడవాళ్ళు ఎట్లా తక్కువ తింటారు, శ్రావణ మాసంలో తినరు. అందుకని ఏమనుకోకుండా మగవాళ్ళకి వండి పెట్టండి అమ్మా చేపల కూర, శుభ్రంగా తినండి అమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. ఇందాక మా వాడికి జల్ల ఉండే కదా, ఆ అత్త కోళ్ళకి ఇద్దరికి సొరకాయ దోసకాయ పప్పు వండుతున్నాం. వాళ్ళు ఎట్ట వండినా వాళ్ళు పర్వాలేదు, దోసకాయ పప్పు వాళ్ళే తింటారు. మాకు మట్టి చేపలు కూర వండా. చూడండి అమ్మా, ఇదిగో వడియాలు ఎంచుతున్నా, చూడండి, చూసి వడియాలు ఎంచుతున్నాను చూడండి అమ్మా. కది ఈ పప్పులో దోసకాయ పప్పు, దోసకాయ చేదు అయిపోయింది కానీ గింజలు తీసేసి శుభ్రంగా కడిగి మళ్ళీ వండుతున్నాను అన్నమాట. పైది వేసేసి పప్పు వేసి వండుతున్నాను. వీళ్ళకి అత్తగా కోళ్ళకి ఎట్ట ఉన్నా వాళ్ళే తింటారులే, అత్త కోళ్ళకే తింటారు. మాకెందుకు, మేము చేపల కూర వండుకున్నాగా.
మినపొడియాలని చెప్పు. మినపొడియాలని చెప్పు.
ఇగో మినపొడాలు ఎంచుతున్నా వాళ్ళిద్దరికి మినపొడాలు ఎంచుతున్నా. చూడండి అమ్మా. ఏంటి పొడాలమ్మా, పల్లెటూరులో ఒక ఎనమెట్టే వాళ్ళమ్మా, ఖాళీగా ఉంటారు కాదు, పల్లెటూరులో ఒక ఎనమెట్టేవాళ్ళు కానీ అమ్మ చేసుకుంటాయి. ఇవి ఇక్కడ టౌన్లో దొరకవు కానీ పల్లెటూరులో బాగా దొరుకుతాయి మినపొడాలు.
వాళ్ళు ఇష్టపడి ఉత్తోడెల్లా తింటారు కొంతమంది. ఇప్పుడు మీ పిల్లి ఉందనుకో, ఉత్తిది వేసి పెట్టేస్తే తినేస్తుంది. ఉత్తిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. వాళ్ళకే వేస్తున్నా. మా చేపల కూర ఉంది కదా, వాళ్ళకే వేస్తా. చూడండి అమ్మా. తర్వాత ఈ మినపొడాలు అమ్మ చేసుకుంటాయి అమ్మ. ఈ తరువు పల్లెటూరులో బాగా వండేవాళ్ళు మినపొడాలు. ఓ ఆడవాళ్ళు 10 మంది కూర్చుని మంచాల మీద పట్టి మినపొడాలు, గుమ్మడికాయ, ఈ ఎండాకాలం వస్తే ఇవే పనులు ఆడవాళ్ళకి. ఆ 10 మంది ఒక రోజుని ఒక ఇంటికి వెళ్ళేవాళ్ళు, ఒక రోజుని ఒక ఇంటికి వెళ్ళేవాళ్ళు అట్ట. రోజుకు ఒక్కొక్క ఇంటికి వెళ్ళేవాళ్ళు, అట్లా వండుకునేవాళ్ళు. ఏమ్మా చూడండి అమ్మా, టౌన్లో పల్లెటూరులో అన్నీ మినపొడాలు. జీలకర్ర అంటున్నారు. దోసకాయ పప్పు వాళ్ళిద్దరికి, అత్త కోళ్ళకి ఇద్దరికి, మా చేపలు కూడా వండుకున్నాక అత్త కోళ్ళ ఇద్దరికి ఇది చేస్తున్నా చూడండి అమ్మా. శుభ్రంగా చూసి లైక్ చేయండి అమ్మా. అది అత్త కోళ్ళు ఎట్ట వండినా పర్వాలేదు, మాకు మట్టి చేపలు కూడా వండుకుని ఎట్ట వండినా వాళ్ళే తింటారులే. కాకపోతే ఈ శ్రావణ మాసం కదా, ఎట్ట వండినా వాళ్ళే తింటారు. దోసకాయ చేదు అయిపోయింది, పప్పు వేసి గింజలు తీసేసి పప్పు వేసాను వాళ్ళిద్దరికి. నేనే ఉంటున్నా వాళ్ళకి కూడా. స్నానం చేసి వచ్చి శుభ్రంగా గట్టేది, శుభ్రంగా స్నానం చేసి, శ్రావణ మాసం కదా, స్నానం చేసి వండిపోతే అది పాపం మనకి. అందుకని స్నానం చేసి శుభ్రంగా వండి. చేపలు కదా స్నానం చేయలేదు, వాళ్ళిద్దరికి సరిపోతుందమ్మా. చూడండి అమ్మా. అయ్యో వాళ్ళిద్దరికి. అబ్బా, మగోళ్ళ చేతి వండితే ఆడవాళ్ళు రుచి మారితే వదలరమ్మా. మగోళ్ళు వండమంటారు శుభ్రంగా. శుభ్రంగా చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టిన కెమెరా ఉంటే పెట్టండి అమ్మా.